హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం శ్రీనివాస మంగాపురం టెంపుల్కి అయితే వెళ్తా ఉన్నాము. ఈ శ్రీనివాస మంగాపురంలో అయితే మనకి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే చూడొచ్చు అన్నమాట. సో ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం అనేది నూతన వధూవరులు అంటే పెళ్ళైన వాళ్ళు తప్పకుండా దర్శించుకోవాల్సినటువంటి ప్లేస్ అన్నమాట. అదేవిధంగా ఎవరైనా తిరుపతి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ ప్రదేశాన్ని అయితే దర్శించుకోవచ్చు. ఎందుకంటే ఈ గుడి అనేది శ్రీవారిమెట్టు వెళ్ళే మార్గంలో అయితే ఉంటదన్నమాట. సో శ్రీవారిమెట్టుకు అయితే ఎవరెవరైతే వెళ్తా ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఇదే దారిలో అయితే వెళ్తారన్నమాట. సో ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రత్యేకతలు ఏంటంటే ఇక్కడే స్వామివారు పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్న తర్వాత సుమారుగా 6 నెలల కాలం అయితే ఈ ప్రదేశంలోనే గడిపారని చెప్తారన్నమాట. సో అదేవిధంగా ఇక్కడ పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే వారు వచ్చి స్వామివారికి మొక్కుబడి అంటే మొక్కుకుంటే కంపల్సరీ పెళ్ళిళ్ళు అవుతాయని అయితే నమ్ముతారన్నమాట. సో ఇదన్నమాట ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. సో ఈ శ్రీనివాస మంగాపురం అయితే మనకి తిరుపతి డిస్టిక్లో అయితే వస్తుంది. అదేవిధంగా తిరుపతి నుంచి దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది అన్నమాట. సో మనకైతే బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ శ్రీవారి మెట్టు బస్సులు కనుక ఎక్కినట్లయితే మీరు శ్రీనివాస మంగాపురం గుడి ఎదురుగానే దిగొచ్చు అన్నమాట. సో ఇప్పుడు మీరంతా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఆలయ ప్రాంగణము. ఇది వచ్చి రాజగోపురం అన్నమాట. ఈ ఆలయానికి ఒకే రాజగోపురం ఉన్నది. ఇప్పుడు నేను చూపిస్తున్నది మీకు సాయంత్రం టైంలో చూస్తున్నారు కదా, విద్యుత్ కాంతులతో అయితే ఆలయం అయితే దగదగలాడిపోతుంది. ఇది వచ్చి టెంపుల్ అవుట్ సైడ్ అన్నమాట. హైవే మదనపల్లి తిరుపతి హైవే అన్నమాట ఇది. మీరు తిరుపతి నుంచి శ్రీనివాస మంగాపురం రావాలనుకుంటే డైరెక్ట్గా బస్ సర్వీస్ అయితే అందుబాటులో ఉందన్నమాట ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళది. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారిది ఉచిత సర్వీస్ కూడా ప్రతి గంటకైతే అందుబాటులో ఉన్నాయి. ఇవే కాకుండా మనకి బస్ స్టాండ్ నుంచి కానీ ట్రైన్ స్టేషన్ నుంచి కానీ ట్యాక్సీలు, ఆటోలు కూడా అందుబాటులో ఉన్నాయి. సో మీకు ఏది కన్వీనియంట్ అనిపిస్తే వాటి ద్వారా అయితే ఆలయానికి అయితే చేరుకోవచ్చు. పీలేరు, మదనపల్లె, కదిరి, అనంతపురం నుంచి రోడ్డు మార్గం ద్వారా వచ్చే భక్తులైతే మీరు డైరెక్ట్గా శ్రీనివాస మంగాపురంలోనే దిగొచ్చు అన్నమాట. సో ఎందుకంటే ఇది తిరుపతికి వెళ్ళే దారిలోనే వస్తుంది కాబట్టి. సో ఇక్కడ నుంచి మనం రైడ్ తీసుకొని 6 కిలోమీటర్లు కనుక వెళ్తే శ్రీవారిమెట్టు మార్గం అయితే వస్తుంది అన్నమాట. కనపడుతుంది కదా, ఇదే ఆర్చ్ అన్నమాట. ఇక్కడ నుంచి వెళ్తేనే శ్రీవారి మెట్టుకు అయితే చేరుకోవచ్చు మనం తిరుమల వెళ్ళడానికి. సో ఈ శ్రీనివాస మంగాపురం ఆలయ ప్రత్యేకత ఏంటంటే పైన ఉన్నటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదా, ఆయన అదేవిధంగా కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఇద్దరు కూడా ఒకే విధమైన రూపంలో అయితే ఉంటారన్నమాట. సో కింద కళ్యాణ వెంకటేశ్వరుని చూస్తే పైన తిరుమలేశ్వరుని చూడాల్సిన అవసరం అయితే రాదన్నమాట. ఎందుకంటే ముఖ్యంగా ఈ గుడిని నిర్మించిందే తిరుమల దర్శనం చేసుకోని వారి కోసం అన్నమాట. సో అదన్నమాట ఈ ఆలయ విశిష్టత అయితే. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం. ఇది స్వామివారి అలంకార మండపం. పక్కనే మనకి సేద తీరడానికి అయితే మండపం అయితే ఉన్నది. చూస్తున్నారు కదా, ఈ పక్కనే మనకి కోనేరు కూడా చూడొచ్చు అన్నమాట. ఇది కోనేరు కూడా ఆలయ ప్రాంగణంలోనే ఉంటది. సో ఇది స్వామివారి సేవ అయితే జరుగుతా ఉంది. ఇప్పుడు చూసేద్దాం రండి. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడైతే మనం స్టే గురించి మాట్లాడుకున్నాం, అంటే వసతి. సో ఇక్కడ వసతి సౌకర్యాలకైతే కొదవ అయితే ఏం లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ దగ్గరలోనే ప్రైవేట్ లాడ్జీలు, అదేవిధంగా హోమ్ స్టేలు, చిన్న చిన్న హోటళ్ళు అయితే మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. నైట్ స్టే చేయడానికి మనకి ఫ్యామిలీతో వచ్చినా కూడా ప్రాబ్లం అయితే ఏముండదు. కాకపోతే లిమిటెడ్ సోర్స్ అయితే ఉంటుంది అన్నమాట. వీకెండ్లో కొంచెం ఎక్కువగా రద్దీ ఉండొచ్చు కాబట్టి ముందుగానే మీరు బుక్ చేసుకుంటే మంచిదని చెప్తాను. ఇప్పుడు మనం ఆలయ దర్శన వేళల గురించి మాట్లాడుకున్నట్లయితే ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8:30 గంటల వరకు అయితే మనకి దర్శన భాగ్యం అయితే కల్పిస్తారన్నమాట భక్తులకి. సో ఈ దర్శనంలో మనకి సర్వదర్శనం, అదేవిధంగా స్పెషల్ ఎంట్రీ దర్శనం కూడా మనకి అందుబాటులో ఉంటుంది. సో ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఉత్సవాల్లో భాగంగా జరుగుతూ ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా అయితే ఉత్సవంలో కార్యక్రమాలు అయితే జరిపిస్తూ ఉంది మన టిటిడి బోర్డు అయితే. చూస్తున్నారు కదా, ఇదంతా నైట్ టైము. ఇప్పుడు మనం చూస్తున్నది డే టైంలో అన్నమాట. సో ఇదేనన్నమాట మనకి ఆలయ ప్రాంగణం ప్లస్ గుడి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అయితే మనకి ఒకటే ఉంటుంది అనమాట. అదే ఎంట్రన్స్, అదే అవుట్ సైడ్ అనమాట, ఎగ్జిట్ కూడా. సో ఇదంతా కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు ఆలయం యొక్క కోనేరు అన్నమాట. ఇది ఈ కోనేరు కూడా ఆలయ ప్రాంగణంలోనే ఉంటుంది. ఈ కోనేరులో నీరైతే చాలా స్వచ్ఛంగా అయితే ఉంటాయి. వీలైతే ఈ గుడిని మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ టైం తిరుపతి ట్రిప్ వచ్చినప్పుడు అయితే ట్రై చేయండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది అన్నమాట గుడి అయితే. ఇక్కడ స్వామివారి ప్రసాదంలో భాగంగా మనకైతే పులిహోర, పరమాన్నం అయితే పెడతారు. సో ఇది స్టాక్ అయిపోయినప్పుడు మనకి స్ఫటిక బెల్లం అయితే ఇస్తారన్నమాట కొన్ని సందర్భాల్లో. సో ఇక్కడ కూడా అన్నదానం అయితే మనకి అందుబాటులో ఉంటుంది. కాకపోతే లిమిటెడ్ టైమింగ్ అన్నమాట. చూశారు కదా, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video. Om Namo Venkatesaya.